ఆ ఊరు మానవే అక్కడ మా కుంతం కనుక ఏలు విడిసిన బామ్మర్తి పెద్ద కూతుర్ని ఆ ఊరే ఇచ్చాం నీకు తెలిసేటి హైదరాబాద్ వచ్చి చాలా కాలం అయింది మనకు పిల్లలు ఎంతమంది నీగైతే నాకు తెల్దు గాని నాకు మాత్రం వరి ఏటకారం నీకు ఎక్కువే అరే నాన్న నీ అమ్మగంపిన పిండి ఉన్నాయి కదా అయ్యే మనవోడుకో నాలుగు పుంజీలిగి ఒడ్డోడికి పట్టుకెళ్తాడు అట్టుకెళ్ళరాబ్బాయ్ చాలా ట్యాంక్స్ బాబాయ్ గారు ఇంత చిన్న దానికి అంత ట్యాంక్స్ ఎందుకు రాబాయ్ మనకు గోదావరి వాళ్ళు మర్యాదలు ఉంటాయో నీకు తెలీదా నువ్వు కూడా నా బెడ్ లాంటి వాడివే వీళ్ళు ఇదిగో వీళ్ళు బాగా సర్వించు అన్నట్టు మీరిద్దరూ ఇక్కడే ఉండండి సార్ చెప్పొస్తాను అలాగేనమ్మా ఇదిగో ఎప్పుడైనా మా ఊరు వచ్చినప్పుడు పాల మా ఇంటికి రాయే ఇందు భోజనం పెట్టిస్తాను ఏటే